మా పరిస్థితి లేమి పరిస్థితి ఇక్కడ పెట్టుకోవడం కూడా పాస్టర్ గారు చెప్పారు, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పారు, మేడం మీదకి సింపుల్గా చేసుకోండి అని. లేదు, కింద ఇది నా పట్టుదల వల్ల కింద ఇలాగా జరగాలి, నేను ఒక్కరిదాన్నే కోరుకున్నాను. మా హస్బెండ్ కూడా వద్దు మేడం మీద చేసుకుందాను, మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు మేడం మీద చేసుకున్నాను. లేదు, మాకు టూ మంత్స్ నుంచి మా హస్బెండ్కి పని కూడా లేదండి, ఇంట్లో చాలా కష్టమైంది, మా ఇంట్లో జరగడానికి కూడా మాకు లేదు. బర్త్డే వచ్చేస్తుంది ఎలా చేయాలనుకున్నాను. నేను ప్రార్థన చేసుకునేదాన్ని సొంతంగా. జాయ్కి మా బాబుకి ఎలా చేసామో అలాగే చేయాలి, అలాగే చేయాలి అని అలానే పట్టుదలతో ప్రార్థన చేసేదాన్ని. మా దగ్గర ఏమో లేకపోయినా మరి దేవుడు ఒక ద్వారాన్ని మూస్తే ఏడు ద్వారాలు తెరిచిన దేవుడు, మరి ఆయనే ఈ విధంగా ఆయన ద్వారాలు తెరిచి ఈ విధంగా జరిగించడానికి మరి ఆయన నామానికే మహిమ. మరి నా కుమార్తె పుట్టినప్పుడు కూడా పాప పుట్టింది, పాప పుట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఇద్దరు పిల్లలు పుట్టిస్తారు కదా, ఫ్యామిలీ ఆపరేషన్ చేయించేసుకున్నామండి. చేయించేసుకొని వన్ డే అయింది. పాపను చెకప్ తీసుకెళ్ళినప్పుడు చెప్పారు పాపకి పచ్చకామెర్లు వచ్చేసాయి, తలకి ఎక్కిపోతుంది ఇంకా ఉంటే అని. నేను అప్పుడే ఆపరేషన్ చేసుకొని పై మా మీకు తెలుసు మెట్లన్నీ ఎక్కేసి వెళ్ళాను. ఇదే చల్లగాలిలోని వెంటనే బాక్స్లో పెట్టాలి అని అన్నారు. పాపను తీసుకెళ్ళి లోపల బాక్స్లో పెట్టేశారండి. లోపలికి తల్లి ఒక్కరిదాయే వెళ్ళాలని చెప్పారు. చల్లోనే మా అమ్మ మా డాడీ బయట కూర్చునేవారు, నేను బయట కూర్చున్న పాప దగ్గరికి ఎవ్వరు కనీసం నాకు వెళ్ళడానికి కూడా ఒప్పుకుండి కాదు. చాలా లోపలికి వెళ్ళాలి, ఒక్కరి దాన్నే నడుచుకొని వెళ్ళేదాన్ని, ఎవరిని అలో చేసేవారు కాదు. పాపకి పాలు ఇవ్వడం రావడం వల్ల చల్లోనే ఉండాలి, చల్లోనే పడుకునేవారు. అనవసరంగా అనిపించింది, ఇద్దరు హెల్తీగా ఉన్నారని ఆపరేషన్ చేస్తారండి. అయ్యో ఆపరేషన్ చేసుకొని తప్పు చేశానా అని అనిపించింది. కానీ దేవుడు మా బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు. ఈ సంవత్సరం అంతా మరి తను నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. చక్కగా నవ్వుతుంది నా కుమార్తె, చక్కని నవ్వు మొహాన్ని నా కుమార్తెకి దేవుడు ఇచ్చాడండి. ఎన్నో బలహీనతలు వచ్చినా సరే, మాకు లేని పరిస్థితులు ఉన్నా సరే దేవుడు మమ్మల్ని నిలబెట్టాడండి. నా జీవితంలో సాక్ష్యం ఏమిటంటే, మరి ఎన్నో నిందలు భరించి ఉన్నానండి. ఇదే ఇక్కడ జరగాలని ఎందుకు అనుకున్నానంటే, ఈరోజు సేవకులు కూడా మార్నింగ్ చర్చిలో వాక్యం చెప్పారు, నువ్వు ఎక్కడ నివసిస్తున్నావో అక్కడ నువ్వు అవమానం పొంది ఉన్నావో దేవుడు అక్కడ రెట్టింపు ఘనతని ఇస్తాడని. అది నా జీవితంలో జరిగిందండి. నేను అదే అనుకున్నాను, అది ఆ రెట్టింపు ఘనత నిజంగా నేను సాక్ష్యం చెప్పాలి అని. నేను ఈ ఇదే వీధిలో వెళ్తే ఎన్నో అవమానాలు పొందానండి, ఎన్నో నిందలు పొందానండి. నన్ను అన్నారు కూడా, నువ్వు ఇక్కడ ఉండలేవు, నువ్వు బట్టలు సర్దుకొని మీ అమ్మగారింటికి వెళ్ళిపోతావని కూడా అన్నారండి. నువ్వు ఇక్కడ బతకలేవని అన్నారండి. నేను వెళ్తున్నప్పుడు నా మీద నిందలేసిన, ఈ అమ్మాయి మంచిది కదా అని కూడా మాటలు నేను విన్నానండి.
దేవుడు అక్కడే నన్ను నిందరికి రెట్టింపు ఘనతని ఇచ్చాడండి. ఆశీర్వాదంగా నన్ను నిలబెట్టి ఉన్నాడండి. లేమి పరిస్థితుల్లో కూడా మేము ఉన్నవారిగా కనిపించవచ్చు అందరి దృష్టికి, కానీ మా ఫోన్పేలో డబ్బులు లేవు, బీరువాలో డబ్బులు లేవు, ఎందులో కూడా లేవండి. కానీ ఈరోజు భోజనం లేదనే రోజు మాకు లేదండి. ఈరోజు చా మా హస్బెండ్ కూడా అన్నారు, ఇలాగ మనం బ్రతకలేమేమో అనుకున్నాము అని. ఈరోజు భోజనం లేదు, మేము పూట పూటకి తింటామండి, కానీ రూపాయి లేకపోయినా మా దగ్గర ఎలా ఉందో దేవుడు మరి ఆయన నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదని సెలవిచ్చాడండి. మరి దేవుడు నూట ఇరవై ఏడో కీర్తనలో చెప్పినట్టు ఆయన స్వాస్థ్యాన్ని, గర్భఫలాన్ని, బహుమానాన్ని కూడా మాకు ఇచ్చాడండి. మరి నాకు సెకండ్ బాబు పుడతాడని అనుకున్నాను, ఎందుకంటే వాళ్ళ మా హస్బెండ్ ఫ్యామిలీలో అందరూ బాబులే, అందరికీ ఇద్దరు బాబులే పుట్టేవారు. నాకు కూడా బాబే పుడతారు అనుకున్నాను. కానీ పాప మా హస్బెండ్ అంటే తిను పుట్టక ముందు చర్చిలో ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్ అయ్యాయి. నేను నాకు తెలియదు, కానీ మా హస్బెండ్ ఉన్నారు టెన్ డేస్ ఫాస్టింగ్ పాప కావాలని. నువ్వెందుకు పాప కావాలని అన్నాడు. తను చెప్పలేదు ఎందుకు ఫాస్టింగ్ ఉన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఫాస్ట్గా నించోబడి ఒక్కొక్క మీ జీవితంలో సాక్ష్యం చెప్పండి అంటే తను పాప కావాలని కోరుకున్నాడు. అదేవిధంగా మరి తన కోరిక ప్రకారం దేవుడు చక్కనైన పాపని కూడా ఇచ్చాడండి. మరిద్దరు బిడ్డలకి దేవుడు మంచి భవిష్యత్తుని ఇవ్వాలని మీరు ప్రార్థన చేయండి. మంచి తలాంతులతో దేవుడు వాడుకోవాలి. చిన్నతనం నుంచి మా కుటుంబం దేవుళ్ళ ఎదగాలి. దేవునికి మేము ఒక సాక్షిగా ఉండాలి. సాక్షిగా మరి నేను ఇప్పుడు చెప్పగలుగుతున్నాను, నా భర్త కూడా చెప్పాలి. నేను ఎక్స్ప్రెస్ చేయగలనండి, తను చెప్పలేడు. తనకి ఎన్నున్నా తను ఎక్స్ప్రెస్ చేయలేడు. తను కూడా చెప్పాలి. తను ఇంకా నేను అనుభవించిన దానికన్నా తను అనుభవించినవి ఎక్కువ ఉన్నాయి. దేవునికి తను ఒక సాక్షిగా ఉండాలి. దేవుళ్ళో ఇంకా బలంగా ఎదగాలి. మా కుటుంబం అంతా ఎదగాలి. మా ఆర్థిక పరిస్థితులన్నీ ఎన్నో ఉన్నా దేవుడు మమ్మల్ని ఇలా నిలవబెడుతున్నాడు. ఆయన ఒక సాక్షిగా మమ్మల్ని ఉంచుకున్నందుకు దేవుడు వచ్చిన మీరందరికీ కూడా నాకు మాకు ధన్యవాదాలండి. మరి వచ్చిన పిలిచిన వారందరూ కూడా ప్రేమపూర్వకంగా మమ్మల్ని ప్రేమించి మా కొరకు వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.